హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కాకరకాయ ఉల్లికారం అండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా 300 గ్రామ్స్ వరకు కాకరకాయలను తీసుకొని పైన పొట్టుని లైట్గా తీసేసుకొని ఇలా కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను పసుపు, ఒక అర స్పూను ఉప్పు వేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు అంతా కాకరకాయ ముక్కలకి పట్టే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కల్లోకి పసుపు ఉప్పు వేసుకొని కలుపుకోవడం వల్ల కాకరకాయ ముక్కల్లో చేదు అనేది పూర్తిగా పోతుందండి. ఈ కాకరకాయ ముక్కల్ని ఒక 15 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కాకరకాయ ముక్కల్లోకి ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా 3 ఆనియన్స్ని తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా శనగపప్పు మినపప్పు ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి ఒక అర స్పూను సాల్ట్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఆనియన్స్ అంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ ఏమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. మనకి నువ్వులు మాడిపోతాయి అనిపిస్తే కనుక మనం ఆనియన్స్ వేసాక తర్వాత అయినా నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఒకేసారి వేసుకున్నాను. ఇలా ఆనియన్స్ మొత్తం సాఫ్ట్గా మగ్గిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకోండి. ఒక అర స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఉల్లికారాన్ని పక్కన పెట్టేసుకోండి.
ఒక 15 మినిట్స్ తర్వాత కాకరకాయల్లోంచి చేదు బయటకు వచ్చేసింది చూసారా.
ఇప్పుడు ఒక్కొక్క కాకరకాయ ముక్కను తీసుకొని చేత్తో ఇలా గట్టిగా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా అన్నిటిని ఈ విధంగా పిండుకొని పక్కన పెట్టేసుకోవడం వల్ల చేదు అనేది పూర్తిగా పోతుందండి. ఇలా అన్ని ముక్కల్ని పిండిన తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ప్యాన్ మీద
ప్లేట్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు ఈ కాకరకాయ ముక్కలు మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి.
ఇలా కాకరకాయ ముక్కలు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు
కాకరకాయ ముక్కల్లోంచి ఇలా విత్తనాల్ని తీసేసుకోవాలి. విత్తనాలన్నీ తీసేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఉల్లికారం ఉంది కదా, దాన్ని కాకరకాయ మధ్యలోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి.
ఇలా మిగిలిన కాకరకాయ ముక్కలన్నిటిని ఇలా ఉల్లికారం మధ్యలో పెట్టుకొని ఇలా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ మిగిలిపోయిన విత్తనాలని నేను అదే ప్యాన్లో వేసుకున్నానండి. మీరు కావాలంటే విత్తనాలు తీసేసి చేసుకోవచ్చు. నేనైతే ఇలా విత్తనాలు వేసి చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ విత్తనాలని ఇలా ప్యాన్లో వేసుకొని ఒక 5 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నిటినీ వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఇందులోకి మనం స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆ మిగిలిన ఉల్లికారాన్ని కూడా వేసుకొని కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం ఉల్లికారం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఇలా ఉల్లికారాన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత ఉల్లికారం అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. సాల్ట్ సరిపోతే ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, నీట్గా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది.
అంతే అండి, సూపర్ టేస్టీ కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.